నా పేరేం చంద్రకళ.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు ఇక్కడ? ఏమని పోయారు అధికారులు?
నా అత్తొల్ల అత్త, నా అత్త, నేను, నా కోరళ్ళు, నా మన్మన్లు ఎన్ని అయింది? ఐదు తరాలు.
అవుతారు.
ఐదు తరాల నుంచి మాకు ఈ ఒక్క కాగితం కూడా రాలేదు మాకు. ఇది వట్టు అనుకొని ఒక పుల్ల కూడా మాకు కాళ్ళకు నాటలేదు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇందిరమ్మ ఉండే, ఇందిరమ్మ ఇంటింటికి టీవీ లేకుండే. అప్పుడు ఇందిరమ్మ తీసిన టీవీలు ఏదో ఒక జాగాలు ఉంటుండే టీవీలు అవి. ఇందిరమ్మ చచ్చిపోయినాకలా ఇందిరమ్మ కొరకెక్కిండు. ఇందిరమ్మ కొడుకు కూడా మాకేం చేయలేరు, లాభమే చేసిండ్రు, స్తంభాలు వేసిండ్రు, కరెంట్లు ఇచ్చిండ్రు ఇందిరమ్మ కొడుకు. దాని తర్వాత ఇందిరమ్మ కొడుకు చంపేసిన తర్వాత ఎన్టీ రామారావు ఎక్కిండు. ఎన్టీ రామారావు కూడా మాకేం చేయలేరు. ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి ఎక్కిండు. రాజశేఖర రెడ్డి కూడా మాకేం చేయలేరు, మాకు లాభమే చేసిండు, మాకు పుల్ల కూడా నాటనీయలేరు. దాని తర్వాత ఈయన Chandrababu నాయుడు, Chandrababu నాయుడు కూడా పది పన్నెండు ఏళ్ళు చేసిండు, ఆయన కూడా మాకేం చెప్పలేరు. దాని తర్వాతనే KCR వచ్చిండు. KCR కూడా మోరీలు, డేనిస్లు, అవి ఇవి, రోడ్లు, నల్లలు అన్నీ మాకు సవలత్ చేసిండు. సవలత్ చేసినాకలా మేము అన్ని సవలతులు ఉన్నప్పుడు నీకేమో ఇంటి ట్యాక్స్ కడుతున్నాం, ఇంటి పన్ను కడుతున్నాం, కరెంట్ బిల్లు కడుతున్నాం, నల్ల బిల్లు కడుతున్నాం, డేనిస్ పెన్ పన్ను కూడా కడుతున్నాం, మేము డేనిస్ల పన్ను కూడా కడుతున్నాం. అప్పుడు మాకెందుకు ఇవ్వాలి? గ్యాస్నే దీపం మీద ఉన్నాం మేము, పిరకలలో వండుకొని తిన్నాం, కట్టెలలో వండుకొని తిన్నాం, మాకెవరు పుల్ల నాటలేరు. ఇంత ఇంత గుడిసెలలోనే ఉండాలన్నా మేము. ఇప్పుడేమో జర ఇల్లు కట్టుకుందాం అనుకో, ఇల్లు కట్టంగానే నీ కళ్ళల్లో మన్ను పడ్డాదురా, నీ పెళ్ళం లేదారా, నీ అమ్మ లేదారా, నా అసలు నీకు కూడా అమ్మ ఉండొచ్చు. ఇదేందిరా వంద గదాలు, యాభై గదాలు, అరవై గదాలు, డెబ్బై గదాలు అంతనే ఉంది కదా, నలభై గదాలు, దానికన్నా ఎక్కువనైతే ఏం లేదు కదా. అర్జెంట్ బస్ అంటే అర్జెంట్ బస్. పోసమ్మ గుడి కూడా అంట పెట్టిపోతావా? పోసమ్మ గుడి కూడా అంట పెట్టిపోతావా? పోసమ్మ తల్లి లేనిది మనం ఏరున్నాము, అమ్మ లేనిది మనం ఏరున్నాము, గంగమ్మ లేనిది ఏరున్నాము.
సో ఏమన్నారు అధికారులు వచ్చి ఏం నోటీస్ ఇచ్చి ఏం చెప్పిపోయారు మీకు? ఎన్ని రోజులలో
ఏం లేదు. ఏ రోజులలో కాల్ చేయాలి, ఇల్లు గులు కొడతాం. ఎందుకమ్మా నువ్వు ఇల్లు ఇల్లు గులు కొట్టేది? నేనంటే నేను రేసైనా, ఓ పెద్దమ్మ రేసు ఎందుకైతే నువ్వు కూసోపో అంటున్నాను. నేను ఎందుకు కూర్చుంటాను అనుకుంటే బయటికి వెళ్ళినా. బయటికి వెళ్ళంగానే ఇక ఇవ్వలేము సపోర్ట్ చేస్తాను, నేను ఒక్కదాన్ని ఏం చేయాలనుకో నా తను నేను గమ్ముకున్నా.
ఎన్ని గజాలలో ఉన్నాయమ్మా ఇల్లులు మీవి?
ఇగో నాది ఉంది నాయన, ఏంది రెండు గదాల నరాలు ఉంది. నా పెద్ద కొడుకుంటారు, చిన్న కొడుకుంటారు, నాది ఉంది. నేను కూడా నేనేరా బతకాలి. నాకేమో కిందికి ఇచ్చిండ్రు, ఇద్దరేమో పైకున్నారు, అంత ఉంది ఇంత ఉంది.
మరి అధికారులు మాత్రం ఏదైతే అక్రమ కట్టడాలు ఇవన్నీ అక్రమంగా కట్టినాయి కాబట్టి మేము కూల్చివేస్తామని అంటున్నారు కదా.
మేము ఎక్కడ పోము, మేము ఈయనే ఉంటాం. చంపేస్తే చంపేయమను. ఆ ఏది మిషన్ వస్తుందో ఆ మిషన్ మీద వాడి చచ్చిపోతా, ఆరేం చేస్తాడో చేసుకోమని చెప్పు. నా పిల్లలు ఏం కావాలి, ఇంటితో బుడ్డ బుడ్డ పిల్లలు ఏం కావాలి, ఇగో ఈయన పిల్లలు ఏం కావాలి, ఈయన ఏజ్ ఎంత ఉంది,
ఎంతమంది ఎంతమందికి ఇచ్చారు? ఎంత ఎన్ని కుటుంబాలకు ఇచ్చారు?
ఇరవై ఇరవై ఐదో ఇరవై నూట ఇరవై ఎంత నూట ముప్పై నూట ముప్పై ఇండ్లకి ఇచ్చిండట. ఏం పెద్దగా ఉన్నాయి చెప్పు? ఉన్నోళ్ళేమో కట్టుకుండ్రు, లేనోళ్ళేమో అట్లనే ఉన్నారు. బ్యాంక్ లోన్ తీసిండ్రు, సొమ్ములు అమ్ముకుండ్రు, ఏం అమ్ముకుండ్రు, కట్టుకున్నాము. కట్టుకున్నందుకు ఏముంది నీకు? నీకేం లుచ్కాన్ చే లేకపోతే నీ ఇంటికి వచ్చేసి ఇంత చాయ్ పోయమంటున్నామా, లేకపోతే ఇంత బిచ్చం ఇవ్వమంటున్నామా, లేకపోతే ఇంత కూర ఇమ్మంటున్నామా, లేకపోతే బిస్కెట్లు ఇమ్మంటున్నామా?
ఏం చెప్తారు ప్రభుత్వానికి? ఏం చెప్తారు?
నాకేమొద్దు, నాది మాకే కావాలి, మాది మాకే కావాలి. నువ్వు ఎక్కడిస్తానా కానీ మాకొద్దు, ఇది మాకి మాకే కావాలి. నీ తానికి వస్తలేము, నీ తానికి అరుగుతలేము మేము. నీకు మా మా ఇళ్ళల్లో నీళ్ళు వచ్చిన నీకు వచ్చింది అనుకోని అడిగినామా? అడగలేము కదా. మేము బురదలు ఉన్నా కానీ నీకు వచ్చి అడిగినామా? మేము ఇన్నేళ్ళు ఇంద్రం ఉన్నప్పటి నుంచి కూడా మేము అడిగినామా? ఎవ్వరికి మేము అడగలేము.